కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ కేంద్రం జగ్గంపేట ప్రెస్ క్లబ్లోని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఏపీఆర్సీసీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగ్గంపేట, గండేపల్లి మండలాల్లోని త్రాగునీటి సమస్యపైన ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీరాంజనేయులు మాట్లాడుతూ జగ్గంపేట, గండేపల్లి మండలాల్లోని గ్రామాల్లో త్రాగునీరు అందక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. ఈ రెండు మండలాల ప్రజలకి శుద్ధి చేసిన మంచినీరు సప్లై చేయడానికి గాను బావారం గ్రామంలో అధిక మొత్తంలో నిధులు వెచ్చించి ఫిల్టర్ బెడ్లు, ట్యాంకులు కట్టించారని, కానీ కరెంటు లేదనే సాకుతో శుద్ధి చేసిన నీళ్లు సప్లై చేయట్లేదంటూ విమర్శించారు. గండేపల్లి మండలానికి త్రాగునీరు అందించే ఫిల్టర్ బెడ్లు పాడైపోయాయని, కాంట్రాక్టర్ యథావిధిగా తమ బిల్లులు తీసుకుని ఫిల్టర్ బెడ్లు రిపేర్ చేయించకుండా, క్లోరినేషన్ చేయకుండా అధికారులతో కుమ్మక్కై కలుషిత నీటిని ప్రజలకు సరఫరా చేస్తూ ప్రజల అనారోగ్యానికి కారణమవుతున్నారని అన్నారు. ఆయన ఈ సందర్భంగా వారు మండిపడ్డారు.
వల్లూరి రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని. ప్రధానంగా నీరు, గాలి, భూమి మరి ప్రకృతి మనకి ఇచ్చినటువంటి వరాలు. ఇవి మనిషి బ్రతకడానికి అవసరమైనటువంటి వనరు. అయితే త్రాగునీరు ఈ యొక్క జగ్గంపేట, గండేపల్లి మండలాలకు శుద్ధి చేసిన జలాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో బావారం గ్రామంలో అక్కడ మరి ఫిల్టర్ బెడ్లు అలాగే ట్యాంకులు మరి ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఒక కాంట్రాక్టర్ దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. మరి ఆ కాంట్రాక్టరు మరి అధికారులతో కుమ్మక్కై రాజకీయ నాయకుల చేతుల్లో మరి కీలుబొమ్మలుగా తయారయ్యి మరి యొక్క ఏదైతే మంచినీటి సరఫరా చేయవలసి ఉన్నదో ఆ దాంట్లో అవకతవకలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ గండేపల్లికి సంబంధించినటువంటి ఈ ఫిల్టర్ బెడ్లన్నీ కూడా పాడైపోయాయి. కనీసం క్లోరినేషన్ కూడా చేయకుండా అందులోంచే నీళ్ళని సప్లై, కలుషిత జలాలని ప్రజలకి సప్లై చేస్తూ ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ ఉన్నారు. ప్రజలు అనారోగ్యాలు పాలవడానికి కారణమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గండేపల్లి, జగ్గంపేటలో మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలకు సప్లై అయినటువంటి బావారంలో ఉన్నటువంటి ఈ ఫిల్టర్ బెడ్లు ఏవైతే ఉన్నాయో దీన్ని తక్షణమే రిపేర్ చేయించాలి. అలాగే ఈ కాంట్రాక్టర్ అధికారులు కలిసి అవకతవకలు పాల్పడినటువంటి అవకతవకలపై జిల్లా ఉన్నతాధికారులు దీని మీద విచారణ జరిపించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క బెడ్లు బాగు చేసి ఈ శుద్ధి చేసినటువంటి జనాలని ఈ జగ్గంపేట, గండేపల్లి మండలాల ప్రజలకు అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో దీన్ని ఉద్యమం చేపడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా జగ్గంపేట, గండేపల్లి మండలాలకు సంబంధించి బావారంలో వాటర్ ట్యాంకులు కట్టారు. ఈ వాటర్ ట్యాంకుల ద్వారాగా రెండు మండలాలకు సంబంధించిన విషయంలో నీళ్లు శుద్ధి చేసి, అంటే ఫిల్టర్ వాటర్ని ఫిల్టర్ చేసి పంపించాలి వాళ్ళు. కానీ ఆ ఫిల్టర్ వాటరు బావారంలో ఒక భూస్వామి అయితే తన పామాయిల్ తోటకు వాడుకుంటున్నాడు.
ఎందుకంటే ఈ ఫిల్టర్ వాటర్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఎలా ఉందంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యే కంట్రోల్కి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఆ కాంట్రాక్ట్ వెళ్ళిపోతున్నారు, జేఈలు డీఈలు కూడా ఆ కంట్రోల్కి వెళ్ళిపోతున్నారు. పామాయిల్ తోటకి వెళ్ళటమే కాదు, కొత్తూరు, మన్నేరుపాలెం, గోవిందపురం, మల్లిశాల, ఎంగయంపురం, రాజపూడి, సీతారాంపురం వెళ్ళే నీళ్లు దాదాపు 2-3 సంవత్సరాలు అయింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే ఫిల్టర్ని తయారు చేసే ఆ వైర్లు కావచ్చు, దాని బెల్ట్లు కావచ్చు, ఏదైతేనో 3-4 ఏళ్ళు అవుతుంది. అవి ఇప్పటికి కూడా ఆ గ్రామాల్లో ప్రజలకు తెలియదు. అక్కడ బెల్టలు తెగిపోయి అవి ప్రభుత్వం ఈ అధికారులు ఎవరైతే కాంట్రాక్ట్ ఉంటే దాని మీద చర్యలు తీసుకోవాలి. ఫిల్టర్ వాటర్ వెళ్ళకపోతే ప్రజలు అనారోగ్యం పాలవుతారనేటువంటి విషయం కూడా ప్రజలకు తెలియదు. కానీ కాంట్రాక్టర్ బిల్లులు చేసుకోవడానికే రాజకీయ నాయకులు ఉపయోగించుకుని తాపత్రయపడుతున్నాడు తప్ప ప్రజలు బాగుబోగులకు సంబంధించి గత 4-5 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్టర్ చాలా నిర్లక్ష్యంతో ఉన్నాడు. ఆ కాంట్రాక్టర్ను సస్పెండ్ చేసి ఒక జిల్లా స్థాయి మేజిస్ట్రేట్ గారితో ఒక న్యాయ విచారణ కమిటీ వేసి ఈ భావారానికి సంబంధించినటువంటి వాటర్ ట్యాంకులు జరుగుతున్నటువంటి అవినీతి కానీ, ఎందుకంటే అవినీతి లేకపోతే నీరు ఫిల్టర్లు కాకపోతే ప్రజలకు ఎంత దారుణ. అలాగే గండేపల్లి, అసలు గండేపల్లిలో అయితే అవి ఎప్పుడు పోయా కూడా కాంట్రాక్టర్కి తెలియదు. అసలు ఫిల్టర్ అవ్వట్లేదు, నీళ్ళు ఫిల్టర్ అవ్వట్లేదని ప్రజలకు తెలియదు. అలాగే కాట్రాలపల్లి లాంటి గ్రామాలకు కూడా నీళ్లు వెళ్ళట్లేదు. పొరపాటుని గాలి వర్షం కురిస్తే 20 రోజులు 15 రోజులు నీళ్లు ఎక్కడికక్కడ బంద్ అయిపోతా ఉన్నాయి. అందుకే మేము ప్రధానంగా మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ ఏంటంటే చాలా సందర్భాల్లో అలాగే అందులో పనిచేసే వాళ్ళు కూడా కార్మికులు కూడా 7 నెలలు 6 నెలలు జీతాలు కూడా ఉండవు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళ కంట్రోల్లో, ఈ కాంట్రాక్ట్ కంట్రోల్లో ఉన్నారు కాబట్టి. అందుకే మేము ఏమంటామంటే ప్రజలకు అందించేటువంటి నీళ్లు ఫిల్టర్ కాకుండా ప్రజలకు తెలియకుండా బిల్లులు తీసుకుని ప్రభుత్వాల దగ్గర నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ మీద చర్యలు తీసుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. దాని మీద చర్యలు లేకపోతే అధికారులకి మేము.